మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన potana Bhagavatam ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. ప్రహ్లాదుడు ఆ శ్రీమన్నారాయణుడు అన్ని ఆకారాలలో అంతటా ఉంటాడు అనగానే hiranyakasipudu ఆగ్రహోదగ్రుడై డింభక సర్వస్థలముల నంభోరుహనేత్రుడుండు ననుచు మిగుల సంభ్రంభంబున బలికెదవు ఈ స్తంభంబున చూపగలవె చక్రిన్ గిక్రిన్. డింభక ఓరి అర్భక, సర్వస్థలముల నంభోరుహనేత్రుడుండు ననుచు మిగుల సంభ్రంభంబున బలికెదవు. ఆ శ్రీమన్నారాయణుడు పద్మముల వంటి నేత్రాలు కలిగినటువంటి ఆ హరి సర్వస్థలములలో అన్ని చోట్ల వ్యాపించి ఉంటాడని అంత నమ్మకంగా చెప్తున్నావే, ఈ స్తంభంబున చూపగలవే చక్రిన్ గిక్రిన్. ఆ చక్రాన్ని గిక్రాన్ని పట్టుకుని తిరిగేటటువంటి ఆ విష్ణువు మరి ఈ స్తంభంలో ఉంటాడా? స్తంభంలో చూపిస్తావా అంటూ ఎగతాళిగా అంటున్నాడు hiranyakasipudu ప్రహ్లాదంతో. స్తంభమున చూపవేనిన్ కుంభిని నీ శిరము దృంచి గోల్పగ రక్షారంభమున వచ్చి హరి విశ్రంభంబున నడ్డపడగ శక్తుండగునే. స్తంభమున చూపవేనియు, ఒకవేళ ఈ స్తంభములో గనక హరి కనిపించకపోతే కుంభిని నీ శిరము దృంచి గోల్పగా నీ తల నేలపై పడుతుంది. రక్షారంభమున వచ్చి హరి విశ్రంభంబున నడ్డపడగ శక్తుండగునే. కనీసం అప్పుడైనా నీ తలను నా ఖడ్గము చేత ఖండించే సమయంలోనైనా ఆ హరి నిన్ను రక్షించడానికి వస్తాడా? వస్తాడనే నమ్మకం నీకుందా? హరి అంత శక్తిమంతుడేనా అని నా భక్తవత్సలుని భటుండిట్లనియే అనగానే భక్తవత్సలుడైనటువంటి భక్తుల పట్ల అనురాగం కలిగినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు భటుడు భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు ఈ విధంగా అంటున్నాడు. అంభోజాసనుడాదిగాగ తృణపర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడ విపుల స్తంభంబునందుండడే. స్తంభాంతర్గతుడయ్యునుండుటకునే సందేహమున్ లేదు నిర్దంభత్వంబున నేడుగానపడు ప్రత్యక్ష స్వరూపంబునన్. అంభోజాసనుడాదిగాగ తృణపర్యంతంబు, ఆ పద్మాసనుడైనటువంటి ఆ బ్రహ్మ నుండి గడ్డిపోచ వరకు సమస్తము ఈ విశ్వమంతా కూడా విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడా, విశ్వవ్యాపి అయినటువంటి ఆ సర్వాత్మకుడైనటువంటి శ్రీహరి ఆ ప్రౌఢుడు విపుల స్తంభంబునందుండడే, ఇంత పెద్ద స్తంభంలో ఉండడా? స్తంభాంతర్గతుడయ్యునుండుటకునే సందేహమున్లేదు. ఈ స్తంభములో ఆ శ్రీహరి ఉండడనటానికి, ఉంటాడనటానికి ఏ అనుమానము లేదు. నిర్దంభత్వంబున నేడుగానపడు ప్రత్యక్ష స్వరూపంబునన్. ఇప్పుడు ఆ శ్రీహరి తన నిజ రూపముతో ఆ స్తంభం నుంచి ప్రత్యక్షమవుతాడంటూ ప్రహ్లాదుడు అంటుండగా, అనిన విని కరాళించి గ్రద్దన లేచి గద్దియడి ఇగ్గనురికి ఒరబెట్టిన ఖడ్గంబు బెరికి కేల నమర్చి జళిపించుచు మహాభాగవత శిఖామణి అయిన ప్రహ్లాదుని ధిక్కరించుచు. ఆ మాటలు విని కోపంతో వికటాట్టహాసం చేస్తూ అనిన విని కరాళించి గ్రద్దన లేచి గద్దియడిగ్గనురికి చివాలున సింహాసనంపై నుండి క్రింది కురికి ఒరంబెట్టిన ఖడ్గంబు పెరికి కేలన మర్చి జలిపించుచు, వరలో ఉన్న ఖడ్గాన్ని బయటికి తీసి జలిపిస్తూ మహాభాగవత శిఖామణి అయిన ప్రహ్లాదుని ధిక్కరించుచు, ప్రహ్లాదుడి మాటలు, మహాభక్త శిఖామణి అయిన ఆ ప్రహ్లాదుడి మాటలను తిరస్కరిస్తూ ధిక్కరిస్తూ, వినరాడింభక మూఢచిత్త గరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించెదవు అయిన నిందుగలడే ఎంచున్ మదోద్రేకియై ధనుజేంద్రుండరచేత వ్రేసెను మహోదగ్ర ప్రభాసుంభమున్ జనదృగ్భీషణ దంభమున్ హరిజను సంభ్రంభమున్ స్తంభమున్. వినరాడింభక మూఢచిత్త, hiranyakasipudu అంటున్నాడు ప్రహ్లాదుని, ఓరీ అర్భక మూర్ఖుడా, గరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించదవు. ఎంతో ఘనమైన వాడా విష్ణువు, విశ్వాత్మకుడు, ఈ విశ్వమంతా వ్యాపించినాడని చెప్తూ ఉంటావే, అయిన ఇందుగలడే ఎంచున్, అయితే ఈ స్తంభంలో నిజంగానే ఉన్నాడంటావా అంటూ మదోద్రేకి అయి మదోన్మత్తతతో మహోదగ్ర ప్రభాసుంభమున్, గొప్ప వెలుగుచే ప్రకాశింపబడేటటువంటి జనదృగ్భీషణ దంభమున్, చూపరుల కళ్లకు భయం గొలిపేటట్లుగా ఉన్నటువంటి హరిజను సంరంభమున్, ఆ శ్రీహరి నరసింహస్వామిగా ఆవిర్భవించబోయేటటువంటి స్తంభమున్ ధనుజేంద్రుండరచేత వ్రేసెను. ఆ hiranyakasipudu అరచేతితో ఆ స్తంభం పైన వేటేశాడు. మిత్రులారా, పోతన గారు పద్యాల రూపంలో ఎంత కర్ణపేయంగా భాగవతాన్ని చెప్పాడో వచనం కూడా అంత అద్భుతంగా రాశాడు. ఈ నరసింహస్వామి అవతారాన్ని ఆయన ఒక వచనం రూపంలో పరమాద్భుతంగా చెప్పాడు. రేపటి వీడియోలో ఆ వచనాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.